ఈ రోజు నుంచి ఒక్కొక్క నియోజకవర్గం మీద నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అసెంబ్లీల వారీగా మనం విశ్లేషణ చేసుకుందాం. ఫస్ట్గా కాకినాడ కాకినాడ అసెంబ్లీ నియోజకవర్గంలో రాష్ట్రం మొత్తం మీద ఒక ఒకనొక ఇంపార్టెంట్ నియోజకవర్గం. ఎందుకోసం అంటే జగన్ మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడుగా ఉన్నటువంటి dwarampudi Chandrasekhar Reddy అక్కడ నుంచి పోటీ చేశారు. pawan kalyan అక్కడికి వెళ్ళి మూడు నాలుగు సార్లు తొడలు కొట్టాడు, నిన్ను ఓడిస్తాను నిన్ను ఓడిస్తానని. అయితే pawan kalyan మూడు రోజులు నాలుగు రోజులు అక్కడే కాపురం పెట్టి మకాం వేసి వార్డుల వారీగా సమీక్షించి నేను పోటీ చేస్తున్నాను అని చెప్పి ప్ర ప్రకటించి తర్వాత ఆ దృష్ట్యా కూడా ఆలోచించకుండా వెళ్ళిపోయాడు. అయితే అక్కడ టీడీపీ నుంచి ఇద్దరు పోటీ పడుతున్నారు. ఒకరు వనమాడ వెంకటేశ్వరరావు, రెండో అతను పెద్దగా పరిచయం కూడా లేని అతను. తర్వాత జనసేన నుంచి ముత్తా శశిధర్ అని చెప్పి ఆయన కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు. అయితే ముద్రగడ ఎంపీగా పోటీ చేస్తే ఆయన ప్రభావం ఖచ్చితంగా కొన్ని చోట్ల పడేటట్టుంది అనేది కూడా ఆలోచిస్తా ఉన్నారు. ముద్రగడ కనుక పోటీ చేసే పక్షంలో కాకినాడ పార్లమెంట్ నుంచి పత్తిపాడు అసెంబ్లీ జనసేనకి ఇస్తారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఈ దృష్ట్యా ఏం జరుగుతుంది ఏంటి అనేది ఎవరికి కూడా అర్థం లేకుండా ఉంది. అట్లాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏం చేస్తున్నారంటే నియోజకవర్గం మొత్తం మీద ఎనభై తొమ్మిది శాతం మందికి స్థానికంగా ఉన్న ప్రజలకి కనీసం ఒక్క పథకం అందింది అని చెప్పి చెప్తా ఉన్నారు. అలాగే స్థానిక సంఘాల ఎలక్షన్స్ జరిగినప్పుడు వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేసింది. ఈసారి టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తే ఒకవేళ టికెట్ రాకపోతే ఆ రెండో వర్గం ఎటు వెళ్తుంది? జనసేనకి ఇస్తే టీడీపీ వాళ్ళు ఏం చేస్తారు, టీడీపీ వాళ్ళు వేస్తే ఇక్కడ ఏం చేస్తారు? ప్రధానంగా ఇక్కడ రెండు కులాలు ఆధిపత్యం ఉంటుంది. అలాగే ఒకటి మత్స్యకార, రెండు కాపు, రెండు చిరసమానంగా ఉంటే కొద్దిగా తక్కువగా రెడ్డి సామాజిక వర్గం కూడా ఉంటుంది. అయితే ఇక్కడ నుంచి గతంలో వనమాడి వెంకటేశ్వరరావు ఎవరైతే మత్స్యకార సామాజిక వర్గంలో నుంచి గెలిచారో ఆయనకి కొంత హోల్డ్ ఉంది. అలాగే ముత్తా శశిధర్ వాళ్ళ నాన్నగారు కూడా అక్కడ నుంచి ఎమ్మెల్యే గెలిచారు, ఆయనకి హోల్డ్ ఉంది. సో ఎవరు గెలుస్తారు అనే దాని మీద కంటే కూడా ఖచ్చితంగా pawan kalyan అయితే ఇక్కడ చేతులు ఎత్తేసాడు, కాకినాడ నుంచి పోటీ చేయట్లేదని క్లియర్ సిగ్నల్స్. ఈ దృష్ట్యా ద్వారంపూడికి ఎవరున్నా కానీ బలహీనమైన ప్రత్యర్థి ఎవరైనా ఉన్నారంటే అది pawan kalyan. సో విశ్లేషణ ఏమంటే ఎవరు గెలిచినా కానీ పదివేల పైన మెజారిటీ ఉండబోతుంది. అది ద్వారంపూడి అయ్యే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.